నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ నాకు హ్యాపీ హ్యాపీ అండి. ఎందుకంటారా, నాకు చాలా ఇష్టమైంది, అలానే మీకు కూడా ఇంకా ఇష్టమైంది. అదేంటి అంటారా? మరి అందరూ చూసి లైక్ చేసే వీడియో మరి నచ్చిందనే కదా. అయితే ముందుగా చేయవలసింది ఏంటంటే, మనం కొబ్బరి బొండాలతో చక్కగా ఇక్కడ అలంకరణ అయితే చేసుకున్నాం. కానీ ఎప్పుడు ఒకటే చూసామనుకోండి బోరు కదా. అందుకే నేను ఇవన్నీ కూడా తీసి వేరే దుక్కుకు మారుస్తా. ఈలోగా ఈ బొండాలకి మరీ కలర్ అయితే మారుద్దాం. మార్చి అందంగా రెడీ చేసి మరి మన పందిట్లో మరో మూల తగిలిందాం. కానీ ఈ బొండాలకి ఏం రంగు వేయాలో కొంచెం సలహా ఇవ్వండి. మరి ఇస్తే నేను అదే కలర్ వేయటానికి ప్రయత్నిస్తా. అయితే ఇవన్నీ తీసి పక్కన పెట్టాం కదండి, ఇవన్నీ మరొకసారి అలంకరిద్దాము. ఇప్పుడు మనం తయారు చేసుకున్న కుండీల్ని, ఇది నేను ఎలా తయారు చేశానో కూడా వీడియో అయితే చేశానండి. మరి మీరు ఎవరన్నా చూడకపోతే చూడండి, అది నిన్నటి వీడియోయే చేశా. అలానే ఇది మజా బాటిల్ అండి. ఇక్కడ ఒక 2 కన్నాలు అయితే పెట్టానండి. తాడైతే ఇలా ఏలాడదీసా. దీనికి మూతకి మనం చిన్న కన్నం పెట్టుకుంటే అండి డైరెక్ట్గా మొక్క వేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఈ డిజైన్ ప్రకారంగా మనం కటింగ్ చేయడం జరిగిందండి. అలానే మనం ఈ ప్రతి కన్నానికి ఒక్కొక్క కొమ్మ పెట్టి మనం మొక్కలైతే వేద్దామండి. డైరెక్ట్గా వేసేద్దాం, ఎందుకంటే అక్కడ దగ్గర దగ్గర అయింది కాబట్టి మనకే లోపలికి కుండీ వెళ్ళదు. మనం ఇది కన్నం అయితే పెట్టేస్తున్నానండి. నేను ఇక్కడ దబలంతో కన్నం అయితే వేసేస్తున్నా. మూతగా పెట్టామనుకోండి, మనకి కావాలి అనుకున్నప్పుడు మూత ఎట్టచ్చు, లేదంటే అవసరం లేదంటే తీసేయచ్చు. చూసారు కదా, దీన్ని రివర్స్లో మనం తగిలించాలండి, ఎందుకంటే దీని డిజైన్ ప్రకారంగా మనం తీసాం కాబట్టి. బాగుందా? నాకైతే ఈ కళ్ళు అయితే చాలా బాగా నచ్చాయండి. అయితే ఇంకా చాలా రకాలుగా వేయొచ్చు, కానీ నేను ఈ పట్టు సింపుల్గా అయితే వేసేసాను. నాకు అస్సలు టైం సరిపోవట్లేదు. మరి మీ అందరికీ ఇష్టమైన వీడియో చేయాలన్న ఉద్దేశంతో మన తోటలో ఈ కుండీలు ఉండాలని నాకైతే చాలా ఇష్టం అండి. అయితే ప్రతి ఇంట్లోని వాటర్ టిన్నులు కానీ, వాటర్ డబ్బాలు కానీ, వాటర్ కూల్ డ్రింక్ బాటిల్ కానీ అందరికీ ఉంటాయి కదండి. అందుకే నేను ఇవి ఎంచుకుంటా, అందరికీ ఉపయోగపడుతుందని. ఇక్కడ ఒక జానడు ఒక బిత్తుడు తీసుకున్నానండి. ఇది నాకు 12 అంగుళాలు వస్తుంది కరెక్ట్గానే. ఇది మా మిషన్ కొలతలు అన్నమాట అండి. అలానే మనం ఇక్కడ 2 కన్నాలు పెట్టానండి. ఒక మూతకే అటు ఇటు వేసి దానికి ముడైతే వేసా. మరి ఇక్కడ ఒక కన్నమే పెట్టాను కదా, ఇది కూడా ఎలా చేయాలన్నది మీకు చూపిస్తా. చూసారా, ఒక కన్నం పెట్టాం కదండి. దీన్ని ఒక కన్నానికి 2 కొసలు పెట్టి లోపలికైతే పంపిస్తున్నాను. అప్పుడు మనం ఇక్కడ ఒక ముడి వేసేసుకుంటే అలా ఉండిపోతుంది. అంతేనండి. మనకి ఇక్కడ దీన్ని ఉట్టి కట్టాలన్న బెంగలేదు, చక్కగా ముడి వేసాం కదా, ఇలా ఉండిపోతుంది. మనం ఏదైనా చిన్న ఊసతో కానీ లేదంటే ఇంకొక తాడుతో కానీ ముడి వేసేసుకోవచ్చు.
కుండీలు కూడా చాలా బరువు అయితే లేవండి, అంత తేలిగ్గా ఉంటుంది కోకోబీట్ వేసిన కాబట్టి. చూసారా ఇలా చేయబట్టి. అయితే మనం ఇక్కడ ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, 4 ఒక లాంతార్ టైప్లో వేసాము అంటే అందులో ఒక కుండీ వెళ్ళట్లేదండి. ఇది కూడా 2 కన్నాలు అయితే పెట్టాను. అటు ఇటు రెండు పక్కల పెడితే మాత్రం ఇలాంటి కుండీలు చక్కగా వెళ్తుంది. దీనికైతే కష్టం అవుతుందండి. అలా కాకుండా దీనికి కూడా చిన్న ఓలు పెట్టాను, దానికి ఓలు పెట్టకుండా ఉంచా. ఇంకో చూసారా, అది సోడా బాటిళ్ళు, ఇదేమోనండి థమ్స్అప్ బాటిల్. చూసారా, చూడటానికి పూర్వం మనకే లాంతార్లు ఉండేవండి. సేమ్ లాంతార్లాగే మా చిన్నతనాన్నే దీపాలు అయితే ఉండేవండి. నేను ఊహ ఎరిగినప్పుడే కరెంట్ వచ్చింది మా అమ్మ వాళ్ళ ఇంట్లోని. ఆ లాంతార్లు అయితే ఉండేవి, ఎక్కడికైనా లాంతార్లు అట్టుకుని తిరుగుతూ ఉండేవాళ్ళు. <laughs> ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. డైరెక్ట్గా వేసేసుకుందాం మట్టి వేసుకుని మొక్క. చూసారా, మనం ఇలా రివర్స్లో వెయ్యాలండి ఈ డిజైన్ బట్టి వేసుకొని నేను ఇక్కడ ఒక మొక్క అయితే పెడుతున్నానండి. కానీ మనం ఏ మొక్క బాగుంటుందో ఆలోచించి మనం మార్చుకోవచ్చు. ప్రస్తుతానికైతే నా దగ్గర ఉన్నది ఒక రంగు, ఆ రంగు మాత్రమే ఇక్కడ అలంకరిస్తున్నాను. మరి అదే మనం ఒక ఈ డొక్కులో పెట్టేలాగైతే వేరే మొక్క వేద్దాం. ఇక్కడ మనకి పర్పుల్ కలరు ఒకటి ఉందండి, నాకు అది వేద్దాం ఇందులో. ప్రస్తుతానికి మనీ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయండి, నాకు ఏది నచ్చితే అది మార్చేస్తూ ఉంటాను. ప్రస్తుతానికైతే ఇది వేస్తున్నాను. చూసారా, అది ఒక్కొక్క డిజైన్కి మనకి ఒక దారబంధంలాగా వచ్చింది కదండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి గుచ్చుతున్నానండి. అయితే మీకు అక్కడ కనిపిస్తుంది చూసారా, అది ఏంటో తెలుసా అండి? అది మన 2 లీటర్ల మన మంచి నూనె క్యాన్ అండి. నేను అలా 2 చేశాను. ఒకటి రాజమండ్రి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళాడు ఇచ్చాను, ఒకటి మన దగ్గర ఉంది. మనీ చెయ్యాలండి, చాలా బాగుంది కదా. అందులో మొక్కలు కూడా చాలా బాగా పెరుగుతున్నాయి. ఎందుకంటే పెద్ద కుండీ కాబట్టి 2 లీటర్ల బాటిల్ కదండి, మనకి ఏ మొక్క వేసుకున్నా కూడా బాగా పెరుగుతుంది. చూసారా ఎంత బాగుందో, అబ్బాయి బొమ్మ అండి, బాగుందా? అలానే నేను ఇక్కడ టంక్లేర్ తీసుకున్నానండి, సగం విరిచేసాను, దాన్నే ఒక గొల్లంగా తయారు చేశాను. మనం ఇప్పుడు అక్కడ కనకాంబరాల కాడ బొండాలు ఏలాడదీసే చోట్లో వీటిని పెట్టేద్దాం అంతే. ఇంకా చాలా చెయ్యాలండి, ఇంకా నీకు ఇక్కడ సమయం సరిపోలేదు నాకు. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా నేను మనం అతి తొందరలో తోటలో అమర్చి మీకు ప్రతి వీడియోలోని కనిపించేటట్టు అమరుస్తా. చూసారా, ఇక్కడ బొండాలకు బదులు మనకి ఇక్కడ పొడుగయిందండి, కురసగా పెడదాము. ఇక్కడ మనకే ఇవి మాత్రం వస్తున్నాయి. చూసారా, మనం ఎప్పటికప్పుడు మన తోటనే మనకి కన్నులు పండుగగా ఉంటుందండి. ఇలా మార్చుకుంటూ ఉంటే, చూస్తుంటే ఎప్పుడు చూసేదే చూస్తే బోరుగా అనిపిస్తుందండి నాకు. అందుకే ఈ పొట్టు ఇక్కడుంటే మరొక పొట్టు ఆ మొక్కను ఇంకొక దుక్కునైతే పెడతాను. చాలామంది ఈ దానికేనా అంటారేమో ఒకవేళ మీలో. నాకు 1000 రూపాయల కుండీ నేను కొన్నా నాకు ఆనందం ఉండదండి, నాకు ఇందులోనే ఆనందం ఉంటుంది. అందులోనే మీ నలుగురికి ఉపయోగపడుతుంది చూశారు, అది నాకు ఇంకా ఇష్టం అండి. అందరికీ ఉపయోగపడాలి, కొంతమందికే కాదండి నా వీడియో అందరికీ ఉపయోగపడాలి అని నేను అనుకుంటానండి. మరి మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు. చూసారా, వాటిని నేను ఉయ్యాలు ఊపుకుంటుంటే వచ్చే ఆనందం ఉంటుంది చూసారా, ఎంత వెలకట్టలేనిదండి. వచ్చినప్పుడల్లా వాటిని పలకరించి వాటిని ఇలా కదుపుతూ ఉంటా. ముందు ఇక్కడికి ఎట్టాను కదండి ఆ నాలుగాట్ల మయాన్ని, అది కొంచెం కురసయ్యింది. దాన్ని మని ఇంకొంచెం తాడు కట్టి దాన్ని అయితే కొంచెం కిందకి దింపడం జరిగింది. ఇలా నేను ఇలా ప్లాన్ చేస్తూ ఉంటానండి. బాగుందా? అలానే ఇక్కడ మనకి ఆర్చికి కూడానండి 2 బాటిల్ని అయితే తగిలిద్దాము. మరి పైనంతా తగిలిస్తే బాగానే ఉంటుంది, కానీ నీళ్ళది వెయ్యాలి కదా మనకే. ఆ పక్కనేమో ఆల్రెడీ పాదు పాకేసింది, మొక్కలు వచ్చేసాయి. ఇదిగోనండి, ఇది మనకే ఇదండి ఏంటంటారు దాన్ని, అప్పుడే మర్చిపోతానండి ప్రతిదీని. స్పైడర్ మ్యాన్ అండి. దాన్ని చిన్న బాటిల్లో వేశాను, అది కూడా మనం ఇక్కడ తగిలిద్దాం. ఇప్పుడు వరకు ఇక్కడ కొబ్బరి బొండాలు ఉండేవండి, ఇలా ఇప్పుడు తగిలించా. బాగుందా? నేను ఏదైనా సరేనండి చాలా అల్ప ప్యానీనండి. నేను చాలా చిన్నదాన్నే చాలా హ్యాపీ అయిపోతాను. చూసారా, దీన్ని కూడా మనం అలంకరించేద్దామండి. దీనికి కొంచెం కొబ్బరి పీస్ అయితే పెడుతున్నాను, నీరు కిందకి వెళ్ళిపోయేటట్టు. అయితే మనకి ఉపయోగపడే పడనే కంటేనండి ఉపయోగపడి పెంచుకుంటే మంచిది కదా. ఇందులో మనం పుదీనా వేద్దామండి, ఎందుకంటే మన తోటలో ఎంత పుదీనా ఉన్నా మంచిదే. కానీ పుదీనా పెద్ద కుండీల్లో వేస్తుంటే కుళ్ళిపోతుందండి. అలా కాకుండా మనం కొంచెం చిన్న కుండీల్లో వేస్తే బాగా వస్తుందన్న ఉద్దేశంతో నేనైతే ఇలా వేస్తున్నాను. చూద్దామండి, ఇందులో కూడా చాలా బాగా వస్తుంది. పుదీనాకి ఒక్కొక్కసారి అండి ఒక చూస్తుండగానే కుళ్ళిపోతూ ఉంటుంది, లేదంటే చాలా బాగా పెరుగుతుంది. నేను పుదీనా అంటే ఇష్టపడేదాన్ని కాదండి. మన తోటలో పెంచడం మొదలెట్టాక ఎంత పుదీనా ఉన్నా కూడా నాకు సరిపోవట్లేదు. పుదీనా కారపొడి కానీ పుదీనా పచ్చడి కానీ ఇందులో వేసుకున్న మంచి అరుగుదల శక్తి ఇస్తుంది పుదీనా. చాలామంది మన అంటున్నారు ఆయుర్వేద మొక్కలు లేవా అమ్మా, వీడియో చేయొచ్చు కదా అని. ప్రతి వీడియోలోని ప్రతి దాని గురించి ఇలా చెప్తూనే ఉంటాను కదండి. మరి ప్రత్యేకంగా చేస్తే బోరేమో అనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా పుదీనాను మాత్రం పెంచుకుని వాడుకోండి, చాలా మంచిది. దాని వాసన కూడా మనం ఎక్కువ పరిమాణంలో పెంచితే దోమలు కూడా రావట్టండి. చూసారా, నేను ఇక్కడ తాడు కట్టి ఇక్కడ అటు ఇటు సూది దారంతో గుచ్చేస్తున్నానండి. చూసారా, దబ్బలంతో ఇలా గుచ్చేస్తున్నాను. గుచ్చేసి ఇలా తాడుతో ఎలగట్టేస్తున్నా. ఈ రెండు కూడా మనం పైనుంచి 4-5 అంతస్తులుగా కూడా కట్టుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఈ రెండు బాటిల్లే తయారు చేశానండి. ఈ రెండాటిని కట్టేద్దాం. ఇంతేనండి, ఒక ఊయ్యాల్లాగా రెండు కట్టేయటం జరిగింది. దీనికి దాన్ని దీని కిందకే కట్టేద్దాం, అంతే. చక్కటి ఇది నాకు ఇది నచ్చలేదండి, మనీ మార్చేసి వేరే రకంగా గుచ్చాను. అక్కడ ఒక ఆకారం ఉంది కదండి, ఇంకా వీటిని ఏవేవో చెయ్యాలని ఉందండి. కానీ నేను ఇలా మాత్రం ఉయ్యాలైతే ఊపుతూ ఉంటాను, నాకు అది ఆనందం. అయితే ఈరోజు నేను ఉదయం పువ్వులు కోసుకున్నానండి. ఆ పువ్వులు చూపిద్దామని ఈ వీడియోలో చూపిస్తున్నాను. మరి నాకు ఆనందమైన సంతోషమైన మీతోటే కదా పంచుకుంటాను. అలానే అందమైన పువ్వులు పూస్తుంటే ఎన్ని వీడియోలైనా పెట్టను, రోజు వీడియోలు పెడుతున్నా. అయితే ఇప్పటికి పత్తి మందారం కొయ్యలేదండి, ఇవాళైతే కోసి నేను దేవుడికైతే అలంకరిస్తున్నా. ఎందుకు కొయ్యట్లేదు అంటారా? ఆ రంగు మారేటప్పుడు మీకు వీడియోలు తీయాలని. అయితే ఏమనుకున్నాయో ఏటో కానీ ఇవాళ 5 పువ్వులు పూసాయండి. మన ముద్ద మందారం ఒకటేమో కనకాంబరం కలర్ పూసిందండి, పత్తి మందారం మరొకటి కనకాంబరం కలర్ మందారం. 5 పువ్వులు ముద్దయితే వచ్చాయండి. రేక వేరే ఇప్పుడు పూస్తున్నాయి అనుకోండి. నేను అన్ని పువ్వులు కొయ్యట్లేదండి. ఇవాళ ఇన్ని ఉన్నాయి కదా, ఇవే చాలు మనకి. ఇంకా పారిజాత పువ్వులు ఇంట్లో చాలా ఉన్నాయండి. అలానే దేవుడికి అలంకరించింది కూడా ఇక్కడ చిన్న వీడియోలో అయితే పెడుతున్నాను. నాకైతే ఇన్ని పువ్వులు పట్టుకెళ్ళి దేవుడికి పూజ చేస్తుంటే దాని ఆనందమే వేరండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూశారు కదా, పత్తి మందారం కొయ్యలేదు అనటానికి కారణం రోజు మనకు 3 కలర్లు ఇస్తూ ఉంటాయి కదండి, వీడియోలు తీసుకుంటూ ఉండాలని. ఇప్పుడు వరకు దేవుడికి అయితే అలంకరించలేదు, ఇప్పుడు ఇవాళ కోసానండి. చక్కగా అలంకరించుకుందాము. అయితే పంచముఖి మందారం చాలా సింపుల్గా విడిచేస్తున్నాయండి. అది ఎప్పుడూ పూస్తుంది అసలు, నేల మీద కూడా అది లిమిట్గా పూస్తుంది. అలాంటిది మన నేల మీద కంటే బాగా పూస్తున్నాయి అనుకోండి. 3 పువ్వులు వచ్చాయి ఇవాళ. అలానే మనకి ఇక్కడ ఇంకో కొన్ని పువ్వులు ఉన్నాయి కదండి, అవి కూడా కోసుకుందాము. ఈ పూజ చేసుకుని ఉదయం చేసినవండి నేను ఈ వీడియోలో కలుపుతున్నాను, ఎందుకంటే ఈ పువ్వులన్నీ మీరు చూస్తారని. అలానే మన ఈ పువ్వులు ఉన్నాయి కదండి, ఈ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవన్నీ కోసి నేను దేవుని ముందైతే అలంకరించాను. ఇవేంటనుకుంటున్నారు? మందార గోంగూర పువ్వులండి. అలానే పారిజాత పువ్వులన్నీ కూడా నేను చక్కగా శివయ్యకైతే అలంకరించాను. ఇవాళ ప్రసాదం ఏమీ లేదండి, శుక్రవారం. నేను ఇక్కడ పాలు పటికి బెల్లం వేసిన పాలుని నైవేద్యంగా పెట్టాను. మరి వినాయకుడికి ఏమోనండి సిప్సులు పెట్టా. ఇలా మన దగ్గర ఏమీ లేవని అనుకోకండి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పాలు ఎంత మంచిది కదండి. ఇదండి నేను చేసిన ఇవాళ ఈ కుండీలు. ఎలా అనిపించింది తెలియజేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.